మజిలీ 0. ఇప్పుడు నా ఓటమికి గెలుపుకి మధ్య దూరం.
హాయ్ గైస్, ఇప్పుడే 35 చిన్న కథ కాదు మూవీ చూశాను. సినిమా చూశాక నాకు ఎలా అనిపించిందంటే బాగుంది బ్రో. ఈ వీకెండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో హ్యాపీగా చూడొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే పిల్లలతో ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ప్లాట్ విషయానికి వస్తే ట్రైలర్ లో చూపించినట్టు మ్యాథ్స్ చుట్టూనే స్టోరీ జరుగుతుంది. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండే bondings, father and mother and mother and child వాళ్ళ మధ్య వచ్చే సీన్స్ అండ్ కాన్వర్జేషన్స్ చాలా రియలిస్టిక్ గా చూపించారు. అండ్ పిల్లల మధ్య వచ్చే డ్రామా అండ్ వాళ్ళ నేచురల్ పర్ఫార్మెన్స్ సినిమాకి మేజర్ హైలైట్. వివేక్ సాగర్ మ్యూజిక్ అయితే చాలా ఫ్రెష్ గా ఉంది, అలా ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటుంది. పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే Nivetha Thomas 2 child mother గా తన రోల్ యాక్సెప్ట్ చేయడమే కాకుండా దానికోసం ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి చాలా బాగా యాక్ట్ చేసింది. ఇన్ఫాక్ట్ సినిమాకి అంత ఇంపాక్ట్ రావడానికి కూడా తనే కారణం. సెకండ్ హాఫ్ లో అయితే తన యాక్టింగ్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ చెప్పాలంటే స్కూల్ చిల్డ్రన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు. అండ్ మిగతా నటీనటులు అందరూ కూడా చాలా బాగా చేశారు. కాన్సెప్ట్ అండ్ డైరెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఫైనల్ గా మూవీ అయితే బాగుంది guys. Thank you for watching this video.